కావాల్సినటువంటి ఏర్పాట్లన్నీ కూడా చేస్తున్నట్టుగా రాష్ట్ర ఎన్నికల సంఘం పేర్కొన్నప్పుడు కూడా ఈ రోజు అధికార పార్టీ, ఇటు ప్రతిపక్ష పార్టీలు కూడా మరొకసారి ఒకరిపైన ఒకరు ఫిర్యాదు చేసుకోవడానికి సిద్ధమవుతున్నారు. సంధ్య,
అయితే ఈసీకి ఇది ఖచ్చితంగా కూడా ఛాలెంజ్ అయినటువంటి విషయంగా మనం పరిగణించవచ్చా? ఎందుకంటే సార్వత్రిక ఎన్నికలకు సమయం దగ్గర పడుతున్నటువంటి ఈ నేపథ్యంలో అంటే ఇది కోర్టులలో ఉన్నటువంటి ఓటర్ల లిస్టును మళ్లీ సవరించడం కానీ, లేదా ఇప్పుడు ఇస్తున్నటువంటి ఫిర్యాదులన్నింటినీ కూడా స్క్రూటినీ చేసుకొని తుది జాబితాను ప్రకటించడం కానీ, ఇవన్నీ కూడా ఛాలెంజెస్ తో కూడిన విషయాలను అనుకోవచ్చా? ఎలా వెళ్ళబోతుంది అనుకోవాలి ఈసీ?
తప్పకుండా ఆంధ్రప్రదేశ్లో 2024లో జరిగేటటువంటి ఎన్నికలు ప్రతి పార్టీకి కూడా చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. ప్రతి ఓటును కూడా అత్యంత విలువైందిగా పరిగణిస్తా ఉన్నాయి. ప్రతి కొత్త ఓటర్ను కూడా నమోదు చేసే ప్రక్రియలో అన్ని పార్టీలు కూడా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఏ ఓటును కూడా వృధా చేసుకోకుండా, ఏ ఓటర్ను కూడా ఓటు హక్కుకి అర్హత ఉన్న ప్రతి వ్యక్తికి ఓటు హక్కు నమోదు ప్రక్రియకి ఉన్నటువంటి అవకాశం, ఎన్నికల సంఘం ఇచ్చినటువంటి అవకాశాన్ని వినియోగించుకునే ప్రక్రియలో భాగంగా ఆయా రాజకీయ పార్టీలు కూడా గ్రామ స్థాయిలో, వార్డు స్థాయిలో ఉన్నటువంటి అందరినీ ఓటు హక్కు వినియోగించుకోవడానికి ప్రిపేర్ చేస్తున్నటువంటి ఇలాంటి సమయంలో ఉభయ పార్టీలు కూడా వారికి వ్యతిరేకంగా అనుకూలంగా ఉన్నటువంటి వర్గాలన్నీ కూడా గుర్తించే పనిలో ఉన్నాయి. వాటికి సంబంధించి ఆ ఓటు హక్కును, కొత్త ఓటు హక్కును నమోదు చేయటం, ఉన్నటువంటి ప్రతి ఇంటిని గాలింపు చర్యలు చేపట్టడం, అక్కడ ఉన్నటువంటి బోగస్ ఓట్లు ఉన్నాయా లేవా, అక్కడ అర్హులే ఉన్నారా, ఒకే ఇంటి పేరు మీద, ఒకే డోర్ నెంబర్ మీద, ఒకే వ్యక్తి మీద ఎన్ని ఓట్లు ఉన్నాయో అనే అంశాన్ని గురించి కూడా ప్రతి పార్టీ స్వయంగా ఆ తనిఖీలు చేస్తూ ఉంది. ఇంటింటికి తనిఖీలు చేసే ప్రక్రియ అయితే కొనసాగుతూ ఉంది. ఓటు నమోదు ప్రక్రియలో ఆధార్ కార్డు కూడా అనుసంధానం చేస్తున్నటువంటి నేపథ్యంలో బోగస్ ఓట్లకి అవకాశం లేకుండా పూర్తిగా పారదర్శకతతో వ్యవహరిస్తామని చెప్పేసి ఎన్నికల సంఘం ఇప్పటికే పలుసార్లు స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. అదేవిధంగా గత నెలలో 2 రోజుల పాటు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఎస్పీలు, జిల్లా కలెక్టర్లు, ఎన్నికల అధికారులకు సంబంధించి రివ్యూ మీటింగ్ జరిగినప్పుడు కూడా పూర్తి స్థాయిలో కేంద్ర ఎన్నికల సంఘం స్పష్టమైన ఆదేశాలు ఇచ్చింది. కఠినమైన చర్యలు తీసుకుంటామనిచ్చింది. ఎక్కడ ఫిర్యాదులు వచ్చినా వారిపైన కఠినంగా చర్యలు తీసుకుంటామని ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో ఈరోజు ఉభయ పార్టీలు కూడా ఈరోజు కేంద్ర ఎన్నికల సంఘం దగ్గరకు వచ్చి ఉభయ పార్టీలు కూడా ఆయా జిల్లాల్లో ఉన్నటువంటి పరిస్థితులు, ఆయా జిల్లాల్లో అధికార ప్రతిపక్ష పార్టీలు వ్యవహరించే విధానం, ఓటర్ల నమోదులో ఎదురవుతున్నటువంటి ఇబ్బందులు, అధికారులు వ్యవహరిస్తున్న విధానం, అధికారుల పట్ల ఉన్నటువంటి అక్కడ వచ్చేటువంటి అభియోగాలన్నీ కూడా కేంద్ర ఎన్నికల దృష్టికి తీసుకొచ్చి వారిపైన చర్యలు తీసుకోవాలని కోరేటటువంటి అవకాశం ఉంది. ఇప్పుడు మరికొద్ది దగ్గరకి ఇక్కడ కేంద్ర ఎన్నికల సంఘాన్ని కలవటానికి తెలుగుదేశం పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి నారా Chandrababu నాయుడు ఆ హోటల్కి చేరుకున్నారు. మరి కొద్ది నిమిషాల్లోనే కేంద్ర ఎన్నికల సంఘాన్ని ఆయన కలవటానికి సిద్ధమవుతున్నారు. మనం Chandrababu నాయుడు ఇప్పుడే కేంద్ర ఎన్నికల సంఘాన్ని కలవటానికి వచ్చినటువంటి దృశ్యాలు మనం చూడొచ్చు. మొత్తం ఇప్పటికే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ వచ్చేశారు. మొత్తం నారా Chandrababu నాయుడు ఇప్పుడే నోవాటెల్ హోటల్కి వచ్చారు. మరి ఆయనతో పాటు పయ్యావుల కేశవ్ బృందం, మొత్తం అధికార యంత్రాంగం, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకత్వం కూడా కేంద్ర ఎన్నికల సంఘాన్ని కలవటానికి ఇప్పుడే వచ్చింది. ఉన్నటువంటి ఆయా జిల్లాల్లో ఉన్నటువంటి పరిస్థితులు ఇప్పటికే దీనికి సంబంధించినటువంటి నోటు తయారు చేశారు. ఏ ఏ జిల్లాల్లో బోగస్ ఓట్లు నమోదు చేస్తున్నారు, ఏ ఏ జిల్లా కలెక్టర్లు, అధికారులు, ఎస్పీలు అధికార పార్టీకి అనుకూలంగా వ్యవహరిస్తున్నారు అనేటువంటి అంశాన్ని గురించి కూడా పూర్తి స్థాయిలో కసరత్తు చేసి ఎన్నికల సంఘం దృష్టికి తీసుకెళ్ళడానికి వచ్చినటువంటి పరిస్థితి ఉంది. మొత్తం మీద అన్ని మరికొద్ది సేపట్లోనే ఇప్పటికే పవన్ కళ్యాణ్ హోటల్కి వచ్చి ఉన్నారు. ఇద్దరు కలిసి కేంద్ర ఎన్నికల సంఘాన్ని కలిసి అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్ని, ఆయా జిల్లాల్లో ఉన్నటువంటి అధికార పార్టీ ఏ విధంగా ఇబ్బంది పెడుతుంది అనే అంశం గురించి కూడా కేంద్ర ఎన్నికల సంఘం దృష్టికి తీసుకెళ్లే అవకాశం ఉంది.
జయరాజ్,
సంధ్య,
ముఖ్యంగా ఈసీ ముందు ఎలాంటి అంశాలు ఇటు జనసేన, టీడీపీ రెండు కలిపి ఈ రోజు ఈసీ ముందుకు వెళ్తున్నాయి కాబట్టి ఉమ్మడిగా ఎలాంటి అంశాలు పెట్టే అవకాశం ఉంది, ఎలాంటి ఫిర్యాదులు చేయబోతున్నారు?
దాదాపు 12 నుంచి 15 జిల్లాల్లో ఇబ్బందికరమైన పరిస్థితులుండి అధికార పార్టీకి తమకు ఆటంకాలు కలుగజేస్తామని అని చెప్పేసి గతంలోనే ఫిర్యాదులు చేశారు. ఆయా జిల్లా కలెక్టర్, ప్రధానంగా ఇక్కడ జిల్లా కలెక్టర్లు, జిల్లా ఎస్పీలు, పోలీస్ కమిషనర్ల పైన ప్రధానంగా గతంలో కూడా ఆరోపణలు చేశారు. ఈ రోజు కూడా ఏ ఏ జిల్లా కలెక్టర్లు అక్కడ ఆటంకాలు సృష్టిస్తా ఉన్నారు, ఏ ఏ జిల్లాల్లో ఉన్నటువంటి ఎస్పీలు తమ తెలుగుదేశం పార్టీ, జనసేన నాయకులు ఉంటే వారిపైన బైండ్ ఓవర్ కేసులు పెడతా ఉన్నారు. ఏ జిల్లాల్లో ఉన్నటువంటి కలెక్టర్లు ఓటు హక్కు కొత్తగా ఓటు హక్కు ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్నారనే అంశానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలనే ఓటు హక్కు, అదేవిధంగా వేరే అక్రమ కేసులు బనాయించడం, రేపొద్దున రాబోయేటటువంటి ఎన్నికల్లో ఆటంకాలు సృష్టించడానికి కావాల్సినటువంటి అన్ని ఆటంకాలను సృష్టిస్తూ తమ పార్టీకి ఇబ్బందికరమైన పరిస్థితులు కలగజేస్తున్నారనే అంశాన్ని ఇప్పటికే కేంద్ర ఎన్నికల సంఘం దృష్టికి తీసుకెళ్లారు. అదేవిధంగా రాష్ట్ర ఎన్నికల సంఘం దృష్టికి కూడా తీసుకెళ్లినటువంటి పరిస్థితి. నారా Chandrababu నాయుడు దీనిపైన ఇప్పటికే 2 సార్లుగా లేఖలకు ప్రత్యేకంగా లేఖలు కూడా రాశారు. రాష్ట్రంలో శాంతియుత వాతావరణం నెలకొల్పే విధంగా, అందరూ ఓటు హక్కు వినియోగించుకునే విధంగా, ఓటు హక్కుకు కావాల్సిన అర్హత ఉన్న ప్రతి వ్యక్తిని ఓటు హక్కు కల్పించే విధంగా చర్యలు తీసుకోవాలని కేంద్ర ఎన్నికల సంఘాన్ని విజ్ఞప్తి చేసినటువంటి నేపథ్యంలో ఈ రోజు కేంద్ర ఎన్నికల సంఘం 11 గంటల తర్వాత అవకాశం ఇచ్చింది జనసేన, తెలుగుదేశం పార్టీ అధినాయకత్వాన్ని కలవడానికి. ఇద్దరు కూడా వెళ్ళి కేంద్ర ఎన్నికల సంఘానికి ఆయా దాదాపు 12 నుంచి 15 జిల్లాల్లో ఉన్నటువంటి ఆటంకాలు ఏ విధంగా ఉన్నాయి, అక్కడ జిల్లా కలెక్టర్లు, జిల్లా ఎస్పీలు ఏ విధంగా ఇబ్బందికరమైన పరిస్థితులు సృష్టిస్తా ఉన్నారు. ఇప్పటికే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఓటర్ని మొత్తం వారికి సంబంధించినటువంటి ఓటర్ని ఎన్ని అక్రమంగా తొలగించారు, వాటికి ఓటు హక్కు అవకాశం ఉన్నప్పుడు కూడా ఎందుకు తొలగించారనే సాక్ష్యాధారాలు సహా మరికొద్దిసేపట్లోనే కేంద్ర ఎన్నికల సంఘం దృష్టికి రాతపూర్వకంగా ఫిర్యాదు చేయడానికి సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. మొత్తం మీద చూస్తే ఈరోజు అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీలు కూడా ఉభయ పార్టీలు కూడా ఆయా ప్రాంతాల్లో నమోదైనటువంటి ఓటర్లు, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి పరిస్థితులు, అక్కడ అధికార పార్టీ ప్రతిపక్ష పార్టీని పెట్టే ఇబ్బందులు, అక్కడ ఉన్నటువంటి జిల్లా అధికార యంత్రాంగం ఇబ్బంది పెట్టే పరిస్థితులన్నీ కూడా ఈరోజు కేంద్ర ఎన్నికల సంఘం దృష్టికి తీసుకెళ్తారు. గతంలో ఫిర్యాదు చేసినప్పుడు కూడా ఆ జిల్లాలో ఉన్నటువంటి అధికార యంత్రాంగం పట్ల ఏ విధమైన చర్యలు తీసుకోకపోగా అధికార పార్టీకి అనుకూలంగా వ్యవహరిస్తున్నారనే అంశాన్ని గురించి కూడా గతంలోనే తెలుగుదేశం పార్టీ అధినాయకత్వం కేంద్ర ఎన్నికల సంఘానికి, రాష్ట్ర ఎన్నికల సంఘానికి రాతపూర్వకంగా ఫిర్యాదు చేసింది. మరొకసారి ఈ రోజు కూడా అదే అంశాన్ని గురించి కూడా కేంద్ర ఎన్నికల సంఘం దృష్టికి తీసుకొచ్చి ఆయా ఎన్నికల సమయంలో ఆ జిల్లాల్లో ఉన్నటువంటి అధికార యంత్రాంగం ఏకపక్షంగా వ్యవహరిస్తుందనే అంశాన్ని మరొకసారి కేంద్ర ఎన్నికల సంఘం దృష్టికి తీసుకెళ్ళటానికి సిద్ధమవుతున్నారు సంధ్య.
అయితే జయరాజ్, ఎంతసేపు సిఈసితో ఇరువురు నేతల భేటీ కొనసాగే అవకాశం ఉంది? ఒకవేళ భేటీ తర్వాత ఇరువురు నేతలు ఎవరైనా మాట్లాడే అవకాశాలు ఉన్నాయి?
తప్పకుండా సంధ్య, ఈరోజు 15 నుంచి 20 నిమిషాల వరకు సమయం ఇచ్చింది కేంద్ర ఎన్నికల సంఘం. జనసేన, తెలుగుదేశం పార్టీ నాయకులు ఇద్దరు కూడా కేంద్ర ఎన్నికల సంఘంతో మాట్లాడటానికి 15 నుంచి 20 నిమిషాల సమయంలో వారు రాష్ట్రంలో ఎదురవుతున్నటువంటి ఆటంకాలు, కొత్త ఓటర్ల నమోదులో ఉన్నటువంటి ఇబ్బందులు, అధికార యంత్రాంగం చేస్తున్నటువంటి వారికి కల్పిస్తున్నటువంటి ఆటంకాలన్నిటి కూడా వివరించడానికి 15 నుంచి 20 నిమిషాల సమయం ఇచ్చారు. ఆ తర్వాత వచ్చి మీడియాతో కూడా మాట్లాడే అవకాశం ఉంది. ఇప్పుడు కొద్దిసేపటి క్రితమే తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు కేంద్ర ఎన్నికల సంఘాన్ని కలవటానికి వెళ్లారు. అక్కడ మొత్తం జనసేన అధినేత కొద్దిసేపటి క్రితమే వచ్చేసి హోటల్ దగ్గర ఉన్నారు. ఇరువురు నేతలు కూడా 15 నుంచి 20 నిమిషాల సేపు ఆ కేంద్ర ఎన్నికల సంఘంతో ఉన్నటువంటి ఇబ్బందులు, రాష్ట్రంలో అధికార పార్టీ కల్పించేటటువంటి ఆటంకాలు, ఆయా ప్రాంతాల్లో తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఓటర్ల నమోదులు, ఓటర్ల తొలగింపులో ఇబ్బంది పెడుతున్నటువంటి అంశాలన్నీ కూడా రాతపూర్వకంగా కేంద్ర ఎన్నికల సంఘం దృష్టికి తీసుకెళ్లే అవకాశం ఉంది. దీంతో పాటు ఆ జిల్లాల్లో ఉన్నటువంటి నాయకులు, ఆ జిల్లాలో ఉన్న అధికార యంత్రాంగం పట్ల చర్యలు తీసుకోవాలని గతంలో కూడా ఫిర్యాదు చేసినప్పుడు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఫిర్యాదుని స్వీకరించకపోగా వాటన్నిటి కూడా చర్యలు ఏమాత్రం తీసుకోకపోవటం గురించి మరొకసారి ఫిర్యాదు చేసి వారిపైన చర్యలు తీసుకోవాలనేటువంటి విషయాన్ని కేంద్ర ఎన్నికల సంఘం దృష్టికి మరొకసారి తీసుకెళ్లే అవకాశం ఉంది Sandhya.
Right Jayaraj, thanks for the updates. అది మొత్తంగా మనం చూస్తున్నాము, టీడీపీ అధినేత చంద్రబాబు అలానే జనసేన నేత పవన్ కళ్యాణ్ కూడా సిఈసిని కలవడం జరిగింది. ఓటర్ల జాబితాలో అక్రమాలు జరుగుతున్నాయని ఫిర్యాదు చేయబోతూ ఉన్నారు. ఓటర్ల జాబితాలోని అక్రమాలపైన వైసీపీ, టీడీపీ ఈసీకి పోటాపోటీ ఫిర్యాదులు చేస్తున్నాయి. విజయవాడలోని నోవెటల్ హోటల్లో ఈసీ బృందాన్ని కలిశారు వైసీపీ నేతలు విజయసాయిరెడ్డి, మార్గాని భరత్. ఓటర్ల జాబితాలోని అవకతవకలపైన ఈసీకి ఫిర్యాదు చేశారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఈసీ బృందాన్ని కలవనున్నారు. ఓటర్ల జాబితాలో అక్రమాలు జరుగుతున్నాయని ఫిర్యాదు చేయనున్నారు నేతలు.
ఇక ఓటర్ల జాబితాలో జరుగుతున్న అవకతవకలకు సంబంధించి అటు అధికార పార్టీ ఇటు ప్రతిపక్షాలు రెండూ కూడా సీఈసీని కలిసి ఫిర్యాదులు చేయబోతూ ఉన్నాయి. ఇప్పటికే వైసీపీ ఒక అడుగు ముందుకు వేసి ఫిర్యాదు చేయడం జరిగింది. మరి కాసేపట్లోనే చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కూడా ఈసీకి ఫిర్యాదు చేయబోతున్నారు. మరిన్ని అప్డేట్స్ కూడా తెలుసుకుందాం. మా ప్రతినిధి జయరాజ్ మనకు అందుబాటులో ఉన్నారు. జయరాజ్, ఈసీ ఎలాంటి స్టెప్స్ తీసుకునే అవకాశం ఉంది? ఎందుకంటే ఇప్పటికే చాలా సీరియస్ గా ఈసీ విషయాన్ని పరిగణలోకి తీసుకున్నట్టుగా తెలుస్తోంది.
సంధ్య, మరికొద్దిసేపట్లోనే చంద్రబాబు నాయుడు ఈసీని కలవటానికి రాబోతున్నారు. ఇప్పుడే పవన్ కళ్యాణ్ ఈసీని కలవటానికి వచ్చారు. ఇక్కడ ఒక ప్రైవేట్ హోటల్లో ఈసీ మొత్తం ఆ సభ్యులందరూ కూడా ఉదయం నుంచి కూడా దీనిపైన కసరత్తు చేస్తున్నారు. రాబోయే ఎలక్షన్కి సంబంధించి ముందస్తు కసరత్తులో భాగంగా 2 రోజుల పాటు విజయవాడలోని సమీక్ష చేస్తున్నారు. జిల్లా కలెక్టర్లు, జిల్లా ఎస్పీలతో రివ్యూతో పాటు ఆయా పొలిటికల్ పార్టీలతో కూడా వారి నుంచి అభ్యంతరాలు స్వీకరించే ప్రక్రియ కూడా కొనసాగుతుంది. కొద్దిసేపటి క్రితమే వైసీపీ నుంచి విజయసాయి రెడ్డి వచ్చారు. అదేవిధంగా జాతీయ పార్టీల ప్రతినిధులందరూ కూడా వచ్చి వీసీని కలిసి వారికి ఉన్నటువంటి అభ్యంతరాలు తెలపడానికి సమయాన్ని కేటాయించింది ఈసీ. కొద్దిసేపటి క్రితం విజయసాయి రెడ్డి వచ్చి కలిశారు. ఇప్పుడే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా ఈ హోటల్కి వచ్చారు. మరికొద్ది నిమిషాల్లోనే నారా చంద్రబాబు నాయుడు కూడా రాబోతా ఉన్నారు. మొత్తం మీద చూస్తే గత కొంతకాలంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ఓట్ల నమోదు, అదేవిధంగా ఓట్ల తొలగింపు అనే అంశం పట్ల అటు అధికార పక్షం ఇటు ప్రతిపక్షం కూడా ఈ ఒకరిపైన ఒకరు ఫిర్యాదులు చేసుకుంటా ఉన్నారు. ఆయా జిల్లాల్లో ఉన్నటువంటి కలెక్టర్లు, ఎస్పీలు అధికార పార్టీకి అండగా వ్యవహరిస్తున్నారని చెప్పేసి ఇప్పటికే 2-3 సార్లు ఆ ఈసీకి తెలుగుదేశం పార్టీ ఫిర్యాదు చేసింది. ఆయా జిల్లాల్లో ఉన్నటువంటి కలెక్టర్లు, అక్కడ ఉన్నటువంటి ఎస్పీలు కూడా కలెక్టర్లు ఓట్ల దానికి సంబంధించి ఓట్ల నమోదు, ఓట్లు తీసేసేటటువంటి ప్రక్రియలో అధికార పార్టీకి అనుకూలంగా వ్యవహరిస్తున్నారని ఆ కలెక్టర్ల మీద ఫిర్యాదు చేస్తే, అదేవిధంగా జిల్లా ఎస్పీల మీద తమ పార్టీకి చెందినటువంటి వ్యక్తుల పట్ల బైండ్ ఓవర్ కేసులు అకారణంగా పెడతా ఉన్నారు, వారిని ఎన్నికల్లో ఇబ్బందులకు గురి చేసేటువంటి ప్రక్రియ చేపడుతున్నారని చెప్పేసి ఈరోజు ఆ ఎన్నికల కమిషనర్ దృష్టికి మరొకసారి తెలుగుదేశం పార్టీ, జనసేన కూటమి ఇరువురు నాయకులు కూడా చేయబోతా ఉన్నారు. దీంతో పాటు ఆయా జిల్లాల్లో ఇప్పటికే కొన్ని ఫిర్యాదులు చేశారు. ఓటర్ల నమోదులో అర్హులైనప్పుడు కూడా వారిని ఓటు హక్కు కల్పించకుండా జిల్లా కలెక్టర్లు, అక్కడ ఉన్నటువంటి రెవెన్యూ యంత్రాంగం ఏ విధమైనటువంటి ఇబ్బందులకు గురి చేస్తుందో అనేక రకాల సాక్ష్యాధారాలతో సహా ఇప్పటికే ఈసీకి ఫిర్యాదు చేసినటువంటి నేపథ్యం ఉంది. మరోవైపు వైసీపీ కూడా దీనికి పోటీగా ఆయా జిల్లాలో తెలుగుదేశం పార్టీ వ్యవహరించే విధానం, అక్కడ ఉన్నటువంటి ఆటంకాలు సృష్టించేటటువంటి విషయం గురించి కూడా ఆ ఫిర్యాదు ఈసీకి ఫిర్యాదు చేసింది. ఈ రోజు మరొకసారి ఈసీకి ఉభయ పార్టీలు కూడా ఒకరిపైన ఒకరు ఆయా జిల్లాలో ఉన్న పరిస్థితులన్నీ కూడా తెలియజేసే అవకాశం ఉంది. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ఆయా జిల్లాలో అధికార యంత్రాంగం తమకు వ్యతిరేకంగా పనిచేస్తుంది, అక్కడ ఓటు హక్కు కావాలని కొంతమందికి వ్యతిరేకంగా చేస్తా ఉన్నారు, అక్కడ వాలంటీర్లు ఇచ్చినటువంటి సమాచారం ఆధారంగా ఓటు హక్కు లేకుండా చేస్తున్నారు, ఉన్నటువంటి వ్యక్తులకు ఓటు హక్కు తీసేసేటటువంటి ప్రక్రియ చేస్తున్నారని గతంలోనే ఫిర్యాదు చేసినటువంటి తెలుగుదేశం పార్టీ మరొకసారి ఈసీ దృష్టికి ఈ అంశాలన్నీ కూడా తీసుకెళ్లబోతా ఉంది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 14 లక్షల 64,000 ఫిర్యాదులు వచ్చినట్టుగా రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఇప్పటికే తెలియజేసింది. వాటిల్లో 5,23,000 పైగా ఓట్లని బోగస్ ఉన్నట్టుగా గుర్తించి వాటిలన్నీ తొలగించాము.
జయరాజ్.
ఆయా జిల్లాల్లో వచ్చినటువంటి ఫిర్యాదుల ఆధారంగా అధికారులపైన కూడా చర్యలు తీసుకున్నాము. తప్పకుండా పూర్తి స్థాయిలో పారదర్శకంగా శాంతియుతంగా ఎన్నికలు నిర్వహించడానికి కావాల్సినటువంటి ఏర్పాట్లన్నీ కూడా చేస్తున్నట్టుగా రాష్ట్ర ఎన్నికల